కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న రామారావుని వెంటనే, మహిళల్ని వేధిస్తున్న రామారావుని వెంటనే, యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్న రామారావుని వెంటనే, రామారావు పైన కేసు నమోదు చేయాలి. రామారావు పైన ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. దళితుల్ని వేధిస్తున్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుపై కేసు నమోదు చేయాలి. దళితుల్ని వేధిస్తున్న రామారావుపై కేసు నమోదు చేయాలి. ఎస్సీ వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. రామారావు పైన కేసు, దళితుల్ని వేధిస్తున్న రామారావుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. దళితుల్ని వేధిస్తున్న రామారావుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. వర్ధిల్లాలి సిఐటియు, సిఐటియు. అక్రమాల రామారావుని వెంటనే, అవినీతి అక్రమాల రామారావుని వెంటనే, అవినీతి అక్రమాల రామారావుని వెంటనే, కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న రామారావుని వెంటనే, మహిళల్ని వేధిస్తున్న రామారావుని వెంటనే, యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్న రామారావుని వెంటనే, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation C I T U Tirupati జిల్లా అధ్యక్షుడిని. గత నలభై మూడు రోజుల నుండి వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా రామారావు అనే ఆయన శానిటరీ ఇన్స్పెక్టర్గా గత పది సంవత్సరాల నుండి రాజకీయ పలుకుబడితో, ధనబలంతో ఇక్కడ విధులు నిర్వర్తిస్తూ ఉన్నాడు. అట్లాగే కార్మికుల పైన కక్షాదింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నాడు. యూనియన్ విషయాల్లో అట్లాగే లేనటువంటి ఆయన మాట విన్నటువంటి వాళ్ళకి నా మాట వింటే నేను ఫుల్ మస్టర్లు వేస్తా, ఫుల్ జీతాలు వచ్చేటట్టు చేస్తానని చెప్పేసి ఇటువంటి మాటలు చెప్పి యూనియన్ విచ్ఛిన్నం చేసేటటువంటి పద్ధతుల్లో ఈ రామారావు వ్యవహరిస్తూ ఉన్నాడు. కాబట్టి రామారావుని ఇక్కడి నుంచి వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి, అట్లాగే ఈయన అనేక విషయాల్లో మహిళల్ని వేధింపులకు గురి చేయడం అయితేనేమి, కార్మికుల మీద కక్షాదింపు చర్యలకు పాల్పడడం అయితేనేమి, యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకోవడం అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన డ్యూటీ ఆయన చేసుకోకుండా ఇట్లా అనవసరమైనటువంటి విషయాలు, ఆయనకు సంబంధం లేనటువంటి విషయాలు, చట్టానికి విరుద్ధమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుంటున్నాడు. పైగా నిబంధనలకు విరుద్ధంగా గత పది సంవత్సరాల నుంచి ఒకే ప్లేస్లో ఉంటున్నాడు. కాబట్టి ఇది చట్టరీత్యా చట్టానికి విరుద్ధం, చట్టరీత్యా నేరం. కాబట్టి ఉన్నతాధికారులు వెంటనే జోక్యం చేసుకుని రామారావుని వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ నలభై మూడు రోజుల నుంచి దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ రామారావుని బదిలీ చేసే లోపల కమిషనర్ గారు పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ వెంకటగిరి కమిషనర్ గారు రామారావుకి వత్తాసు పలికేటటువంటి పద్ధతిలో వ్యవహరిస్తున్నారు తప్ప ఆయన్ని పక్కన పెట్టలేనటువంటి పరిస్థితిలో ఈయన కమిషనర్ గారు ఉన్నారు. కాబట్టి కమిషనర్ గారు వెంటనే జోక్యం చేసుకుని రామారావుని అసలు మస్టర్ అనేది రామారావు వేయకూడదు. కాబట్టి అనర్హుడితనం, యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకునేటటువంటి వ్యక్తి, అలాగే కార్మికుల్ని కక్షాదింపు చర్యలకు పాల్పడేటటువంటి వ్యక్తి, ఇతను మస్టర్ వేస్తే కొంతమందికి మాత్రమే మస్టర్ వేయడం, కొంతమందికి ఆప్షన్ వేసేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి మస్టరు రామారావు వేయకూడదు. అలాగే రామారావుని పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాల్సినటువంటి అవసరం పక్కన పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కమిషనర్ నిమ్మకు నీరెత్తినట్లుగా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని ఈ కమిషనర్ కమిషనర్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి, చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు అవుతా ఉంది. చెత్త వాహనాల డ్రైవర్లకి ఈ జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. వెంకటగిరి మున్సిపాలిటీలో మాత్రం అమలు జరగడం లేదు. కాబట్టి ఇది చాలా దుర్మార్గం, అన్యాయం. కాబట్టి కమిషనర్ నిర్లక్ష్యం వల్లనే, కమిషనర్ అసమర్థత వల్లనే ఈ ఇరవై ఒక్క వెయ్యి మాత్రమే ఇస్తా ఉన్నారు. ఈ జీవోని అమలు చేయలేకపోతున్నారు ఇక్కడ. కాబట్టి వెంటనే ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవాలి. అట్లాగే ఇక్కడ జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెత్త వాహనాల డ్రైవర్లకి ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క దీక్షలు జరుగుతూ ఉన్నాయి. అలాగే పిఎఫ్ పెండింగ్ బకాయిలు కోటి ఇరవై లక్షలు పైగా ఉన్నాయి. వాటన్నిటిని వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ దీక్షలు జరుగుతూ ఉన్నాయి. అలాగే కరోనా సమయం నుంచి పనిచేస్తూ ఉన్నారు డైలీ వేజెస్ పద్ధతిన, వాళ్ళని ఇంతవరకు ఆప్కాసులోకి ఎక్కించినటువంటి పరిస్థితి. ఆప్కాసులోకి ఎక్కించకుండా వాళ్ళని తీవ్రమైనటువంటి మానసికంగా వేధిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి రామారావు పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. రామారావు ఈ ఇక్కడ పనిచేసేటటువంటి వీళ్ళందరూ కూడా దళితులు, గిరిజనులు. కాబట్టి వీళ్ళని తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం అంటే, వేధించడం అంటే ఈ రామారావు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అనేక సార్లు ఈయన కులం పేరు కూడా తిట్టినటువంటి పరిస్థితి, అనేక సార్లు ఈయన మీద రిపోర్ట్ పోలీసు వారికి రిపోర్ట్ కూడా ఇచ్చినాం, ఈయన కులం పేరు తిట్టి పలానా పలానా కులం పేరుతో తిట్టాడని చెప్పేసి. కాబట్టి చాలా దుర్మార్గంగా వ్యవహరించేటటువంటి రామారావుని, కులతత్వంతో వ్యవహరించేటటువంటి రామారావు రామారావు మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ నలభై నలభై మూడు రోజుల నుంచి దీక్షలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అట్లాగే పనిముట్లు లేనటువంటి పరిస్థితి, పనిముట్లు ఇచ్చినట్టు బిల్లులు చేసుకోవడం, ఇవన్నీ కూడా దుర్మార్గంగా రామారావు వ్యవహరిస్తున్నాడు. పనిముట్లు వెంటనే ఇవ్వాలి. అట్లాగే కరోనా సమయం నుంచి పనిచేస్తున్న వాళ్ళందరినీ ఆప్కాసులోకి ఎక్కించాలి. అలాగే డైలీ వేజెస్ పద్ధతిని కొంతమందిని ఎక్కించాలి. వీళ్ళు సంవత్సరాల తరబడి కరోనా సమయం నుంచి బదుళ్ళు పనిచేసుకుంటూనే ఉన్నారు. కానీ వీళ్ళని మాత్రం డైలీ వేజెస్ పద్ధతిని కూడా రాయలేదు. కాబట్టి నాగయ్య అని ఆయన, శేషయ్య అని ఆయన, సుకుమారి అనే వీళ్ళని వెంటనే డైలీ వేజెస్ పద్ధతిన పేర్లు నమోదు చేయాలి. వీళ్ళని కాకుండా అసలు పట్టణానికి సంబంధం లేనటువంటి వాళ్ళని వాళ్ళ దగ్గర అవినీతి అక్రమాలకు పాల్పడి వాళ్ళ పేర్లు ఈ రామారావు గారు రాసినటువంటి పరిస్థితి. కాబట్టి రామారావు మీద చర్యలు తీసుకోవాలి. ఈ బొదులు పనిచేస్తున్నటువంటి వీళ్ళ పేర్లు వెంటనే ఈ డైలీ వేజెస్ పద్ధతిన రిజిస్టర్లో నమోదు చేయాలి, డైలీ వేజెస్ పద్ధతిని తీసుకోవాలని చెప్పేసి ఈ దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం అయ్యే వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. శిబిరాన్ని ఉద్దేశించి సిఐటియు వెంకటగిరి మండల జాయింట్ సెక్రటరీ చిరంజీవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
లాలే లాలే కార్మికుల ఐక్యత. సోదర సోదరి మనులారా, నా పేరు నల్లగొండల చిరంజీవి. నేను వెంకటగిరి మండల జాయింట్ సెక్రటరీని. ఈరోజు జరుగుతున్న ఈ నిరసన దీక్ష నలభై మూడవ నిరసన నిరసన దీక్ష జరుగుతూ ఉంది. దీని ద్వారా ఏం సాధించాలనుకున్నామంటే మేము రామారావుని వెంటనే బదిలీ చేయాలని, అదేవిధంగా కార్మికులకు అందవలసిన న్యాయం ఖచ్చితంగా అందాలని మేము ఈ నిరసన దీక్ష చేస్తున్నాం. ఈ నిరసన దీక్ష అమలు అయ్యేంత వరకు, కమిషనర్ గారు చర్యలు తీసుకునేంత వరకు ఈ పోరాటం ఆగదు. ఇంకా ఎన్ని రోజులైనా ఎన్ని దీక్షలైనా మేము చేస్తామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
గుడ్.
వ్యవసాయ సంఘానికి కన్వీనర్ని.
కట్.
కార్మికులు చేస్తున్న పోరాటానికి మా సంఘం మద్దతు తెలియజేస్తుంది.